Welcome to tarot divine messages one. Dear viewers, మీ యొక్క పితృదేవుళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈరోజు అనేది చూద్దామండి. ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, ప్లీజ్ చెప్పండి పితృదేవుళ్ళు మన కలెక్టివ్కి ఏదై ఏం చెప్పాలనుకుంటున్నారు ఈరోజు, వారికి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఎస్, మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ విషయంలో మీకు ఏ సేమ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో మాట్లాడండి. ఇప్పుడు మీరు ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే ఎగ్జామ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళతోనే మాట్లాడండి. జాబ్ సెర్చ్ చేస్తుంటే జాబ్ సెర్చ్ చేసే వాళ్ళతోనే మాట్లాడండి, ఓకేనా? సో ఇప్పుడు డిఫరెంట్గా మాట్లాడడం వల్ల దానివల్ల ప్రయోజనం ఉండదు. Same mentality, same same tradition ఉన్న వాళ్ళతో మీరు పాజిటివ్ పాజిటివిటీ చేస్తున్నారు కదా, అంటే పాజిటివ్గా ఉన్నారు, దేవుడికి పూజ చేస్తున్నారు, సో పాజిటివ్ పాత్రలో వెళ్తున్నారు, డివోషన్ గైడెన్స్లో వెళ్తున్నారు. సో అలాగే నార్మల్ పీపుల్స్తో ఎక్కువగా మాట్లాడండి. వాళ్ళు నెగిటివ్ పీపుల్స్ అని తెలిసి కూడా వాళ్ళతో అసలు కమ్యూనికేట్ అవ్వద్దు, ఓకేనా? అలాగే మీకు ఏదైనా సజెషన్స్ కావాలన్నా సరే మెంటర్స్ని అడగండి, లైక్ మైండెడ్ పీపుల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి అని చెప్తున్నారు. ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు పితృదేవుళ్ళు మన కలెక్టివ్కి? దేనికి అవకాశం ఉంది? మీ జోలికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఈ బ్రదర్ ఫిగర్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మిస్ అవ్వదండి. మీ జోలికి వచ్చినందుకు వాళ్ళ కర్మ అనుభవించేస్తారు, దీంట్లో మీరు వర్రీ అవ్వద్దు అని చెప్పి చెప్తున్నారు. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో.